యామిని కావ్యకి ఫోన్ చేసి ఆ సిద్ధార్థని పంపించింది నేనే అని చెప్పేసి కావ్యతో అయితే అంటూ ఉంటుంది. ఇక కావ్య అయితే ఆ మాట వినగానే ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి నువ్వా అనైతే షాక్ అవుతూ ఉంటుంది. అవును, నీ కంపెనీ బాధ్యతలు నీ చేతులారా పోకుండా కాపాడుకో కావ్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అలా అనగానే నీ కంపెనీ ఇదంతా నేను నాశనం చేయడానికి ఇదంతా చేశాను అని అనేసరికి కావ్య ఒకసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక యామిని అయితే ఇదంతా ఎందుకు అని రాజుకి నిజం చెప్పాలనుకుంటున్నావా? దాని రిజల్ట్ ఏంటో కూడా నీకు తెలుసు. కాబట్టి నువ్వు అలాంటి సాహసం చేయకపోతేనే మంచిది అని అనేసరికి కావ్య అయితే చాలా చిరాకు పడుతూ ఉంటుంది. ఇక నుంచి నువ్వు ఏం చేస్తావో నేను చూస్తూనే ఉంటాను కావ్య అని చెప్పేసి అంటూ బావని ఎలా బావని దక్కించుకోవాలి అంటే నువ్వు నిజం చెప్పాలి. నిజం చెప్తే బావ పరిస్థితి ఏంటో కూడా నీకు తెలుసు. కాబట్టి నువ్వు ఏం చేస్తావా అని నేను చూడాలి అనుకుంటున్నాను అని అనేసరికి కావ్య చాలా చిరాకు పడుతూ ఉంటుంది. ఇక యామిని అయితే కావ్యతో ఫోన్ మాట్లాడి ఫోన్ కట్ చేస్తూ ఉంటుంది. ఇక కావ్య రాజుకి ఫోన్ చేసి రమ్మని చెప్తూ ఉంటుంది. ఇక రాజు అక్కడికి వచ్చేసరికి కావ్య రాజు వైపు అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఏంటండి నాతో ఏదో మాట్లాడాలనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏంటి అంత ఇంపార్టెంట్ పని అని చెప్పండి అని చెప్పేసి అంటూ ఉంటాడు రాజు. ఇక కావ్య అయితే రాజు వైపు చెప్పాలా వద్దని అయితే ఆలోచిస్తూ అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఏంటండి చెప్పండి అని చెప్పేసి రాజు అయితే అలా చూస్తూ ఉంటాడు కావ్యని. ఇక కావ్య అయితే రాజు వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఏం చెప్పాలి అని అయితే ఆలోచించుకుంటూ ఉండిపోతుంది. ఇప్పుడు నిజం చెప్పాలా వద్దని అయితే అనుకుంటుంది.